మీరు ఊహించండి, పదివేల అడుగుల ఎత్తు నుండి క్రాష్ అయిన విమానం నుండి మీరు ఒక్కరే బయటపడ్డారు. చుట్టూ దట్టమైన Amazon అడవి, సహాయం కోసం ఎవరూ లేరు, ఆహారం కూడా లేదు, నీళ్లు మరియు ఫోన్ వంటి సౌకర్యాలు ఏమీ లేవు. ఎలా సర్వైవ్ అవ్వగలరు? ఒక పదిహేడేళ్ల అమ్మాయి ఒంటరిగా ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన అడవిలో పదకొండు రోజులు బతికింది. ఇది నిజమైన కథ, సినిమా కాదు. Juliane Koepcke అనే అమ్మాయి కథ. ఆమె ఎలా బ్రతికిందో మనం ఈరోజు తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పెరు దేశంలోని లీమా నుండి లాన్సా ఎయిర్లైన్స్ ఫ్లైట్ ఐదు వందల ఎనిమిది బయలుదేరింది. విమానంలో ఆరు మంది ప్యాసింజర్లు ఉన్నారు. గమ్యస్థానం ఏంటంటే పుకల్పా నగరం. ప్రారంభం అరగంట సాఫీగా గడిచింది. అందరూ క్రిస్మస్ సెలవుల్లో తన కుటుంబాలను కలవడానికి చాలా సంతోషంగా ఉన్నారు. కానీ అకస్మాత్తుగా ఒక భయంకరమైన తుఫాన్ ఎదురైంది. పైలట్లు తుఫాను గుండా నేరుగా విమానాన్ని నడిపారు. ఇదే వాళ్ళు చేసిన పెద్ద తప్పు. ఇరవై నిమిషాల తీవ్రమైన టర్బులెన్స్ తర్వాత ఇరవై ఒక వేల అడుగుల ఎత్తులో విమానంపై ఒక మెరుపు పడింది. కుడి రెక్క మొత్తం మంటల్లో చుట్టుకుంది. క్షణాల్లో విమానం గాలిలో చీలిపోయింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ల రాడార్ పై విమానం అదృశ్యమైంది. ఆ విమానంలో ఎనభై ఆరు మందిలో ఎనభై ఐదు మంది మరణించారు. కానీ ఒకే ఒక్కరు బతికారు. ఆమె మరెవరో కాదు, పదిహేడేళ్ల Juliane Koepcke. ఆమె తన సీటుతో సహా పదివేల అడుగుల ఎత్తు నుండి క్రింద పడింది. అయినా తను ఎలా బతికింది? ఎలాంటి అద్భుతం జరుగుండొచ్చు? ఇప్పుడు ఏంటో మనం చూద్దాం రండి. ఆఫ్ డ్రాప్స్ తుఫాను వల్ల కింది నుండి పైకి వీచిన గాలులు ఆమె పతనాన్ని నెమ్మదింపజేశాయి. హెలికాప్టర్ ఎఫెక్ట్ ఆమె సీట్ల వరుస వేగంగా తిరుగుతూ హెలికాప్టర్ బ్లేడ్ లాగా పనిచేసింది. డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ ఉదయం జూలియన్ కి స్పృహ వచ్చింది. ఆమె అడవి నేలపై పడి ఉంది. తన యొక్క కాలర్ బోన్ విరిగింది. ఇంకా చూస్తే మోకాలికి చాలా తీవ్రమైన గాయం, ఒక కన్ను కూడా పూర్తిగా వాచింది, ఒళ్ళంతా గాయాలే. కానీ అయినా ఆమె బతికుంది. జూలియన్ విషయానికి వస్తే తను ఒక సాధారణ నగర అమ్మాయి మాత్రమే కాదు. ఆమె తల్లిదండ్రులు జువాలజిస్టులు. ఆమె మూడు సంవత్సరాలు పెంగ్వానా రీసెర్చ్ స్టేషన్లో Amazon అడవిలోనే గడిపింది. తనకు బేసిక్ థింగ్స్ అయితే తెలుసు. అంటే ఏ జంతువు ప్రమాదకరము, ఏ మొక్కలు విషపూరితము అండ్ అత్యవసర పరిస్థితుల్లో ఏం చేయాలి. ముఖ్యంగా తన తండ్రి చెప్పిన ముఖ్యమైన సలహా తనకు గుర్తొచ్చింది. అదేంటంటే, నీరు కనుగొనండి, నది వెంట నడవండి, నది మిమ్మల్ని నాగరికతకు తీసుకువెళ్తుంది అని. ఆమె తన మొదటి రోజు తన తల్లి కోసం చాలా వెతికింది. వేర్ are you mom అని చాలా అరిచింది. సమాధానం అయితే రాలేదు. పైన రెస్క్యూ హెలికాప్టర్లు వినిపించాయి. కానీ Amazon అడవి చాలా దట్టమైంది. అందుకే వాళ్ళు తనని, ఆ అమ్మాయిని చూడలేకపోయారు. ఆమె వద్ద కేవలము ఒక థర్టీ క్యాండీస్ మాత్రమే ఉన్నాయి. సో తను ఏమనుకుందంటే, నేను బతకడానికి రోజుకు రెండు నుంచి మూడు క్యాండీలు మాత్రమే తినాలి, అలా అయితేనే నేను సర్వైవ్ అవ్వగలను అని నిర్ణయించుకుంది.
చివరకు తనకు ఒక చిన్ని నీటి ప్రవాహాన్ని అయితే కనుగొంది. తన తండ్రి సలహాని అనుసరించి నీటిని ఫాలో చేయడం మొదలుపెట్టింది. ఇక Amazon అడవి విషయానికి వస్తే ఎనిమిది అడుగుల ఎలిగేటర్లు, విష సర్పాలు, ప్రమాదకరమైన సాలెపురుగులు మరియు అనేక మాంసాహార జంతువులు కూడా ఉంటాయి. నీరు ఎల్లప్పుడూ సులభమైన మార్గంలోనే ప్రవహించదు. కూలిన చెట్లు, దట్టమైన పొదలు, జారే రాళ్ళు, అడవి అయితే చాలా దట్టంగా ఉంది. మొదటి రోజు తనకి ఆ అడవిలో రాత్రి గడపడం చాలా అత్యంత కష్టంగా మారింది. ఎందుకంటే అడవి జంతువులు రాత్రి వేళ దాడి చేయొచ్చు అండ్ వర్షం కూడా కురుస్తుంది. తను నిప్పు పెట్టలేని పరిస్థితి తనకుంది. ఇక రెండో రోజు కూడా అలానే కొనసాగింది. మూడో రోజు విషయానికి వస్తే విమానం టర్బైన్ శకలాలను తను కనుగొంది. మరుసటి రోజు తను ఒక ఘోరమైన దృశ్యాన్ని చూసింది. అదేంటంటే మూడు మంది ప్యాసింజర్ల మృతదేహాలు ఆమెకు కనిపించాయి. ఒక మహిళ నెయిల్ పాలిష్ వేసుకొని ఉండడం చూసి అది తన తల్లి కాదని తను గుర్తించి కొద్దిగా ఊరటైతే పొందింది ఆమె. ఇకపోతే చిన్న ప్రవాహం పెద్ద స్ట్రీమ్ అయింది. ఆ స్ట్రీమ్ ఒక చిన్న నది కూడా అయింది. కానీ ఆమె గాయాలైతే మరింత తీవ్రంగా అయ్యాయి. అవి తను భరించడానికి తనకు రోజు రోజుకి చాలా కష్టంగా అనిపించింది. ఇక భోజనం తెచ్చుకోవడం, భోజనాన్ని కనుగొనడం ఇటువంటివి అయితే అసాధ్యంగా మారాయి తనకి. అండ్ Amazon అడవి అయితే చాలా దట్టంగా ఉండడం వల్ల సూర్యకాంతి కింద పడదు. సో అక్కడ నేలపై పండ్లు, కూరగాయలు లాంటివి ఏవి పెరగవు. ఆ రోజు నుండి ఆమె నదిలోకి దూకి ఈత కొట్టడం మొదలుపెట్టింది. నది ప్రవాహంతో కొట్టుకుపోతూ వెళ్ళింది. ఇది వేగంగా ప్రయాణించే మార్గం, కానీ ఇది చాలా ప్రమాదకరం కూడా. ఒకసారి ఆమె తీరంలో విశ్రాంతి తీసుకుంటుండగా ఒక పెద్ద ఫీమేల్ ఎలిగేటర్ ఆమె వైపు దాడికి వచ్చింది. కానీ అక్కడ తను తన తండ్రి చెప్పిన మాటల్ని జ్ఞాపకం తెచ్చుకుంది. ఆ నాలెడ్జే ఆమెను అక్కడ రక్షించిందని మనం చెప్పొచ్చు. ఏంటంటే ఈ జాతి ఎలిగేటర్లు నీటిలో దాడి చేయవని ఆమె వెంటనే గ్రహించింది. వెంటనే నీటిలోకి దూకింది. ఇక పదో రోజు వచ్చేసరికి జూలియన్ దాదాపు ఆశ కోల్పోయింది. ఆమె చాలా బలహీనంగా మారింది. ఇక కప్పల్ని పట్టుకొని తినడానికి సైతం ప్రయత్నించింది. కానీ శక్తి లేకపోవడం వల్ల తను నిరాశగా మారిపోయింది. ఇక ఆమెకు హెల్యూసినేషన్స్ అలాంటివన్నీ స్టార్ట్ అయ్యాయి. అంటే ఇల్లు కనిపించడాలు, కోళ్ళ శబ్దాలు వినిపించడాలు, కానీ అవేమీ నిజం కాదు. It's an hallucination. So తను రెస్క్యూ ప్లేన్ శబ్దాలు ఇప్పుడు రావట్లేదు అని గ్రహించి, అంటే రెస్క్యూ ఆపరేషన్ కూడా మూసివేయబడింది. అంటే ప్రపంచం ఆమెను చనిపోయినట్లుగా భావించింది. కానీ తను మాత్రం తన ధైర్యాన్ని కోల్పోలేదు. ఆమెని ఆమె గుర్తు చేసుకుంది. అంటే ఎక్కడ నది ఉంటుందో అక్కడ ప్రజలు ఉంటారు. తన తండ్రి మాటలు ఆ చివరి ఆశతో, తన తండ్రి మాటలు తన జ్ఞాపకం తెచ్చుకొని ఆ చివరి ఆశతో కొనసాగింది. ఇక పదకొండో రోజు సాయంకాలం ఆమె ఒక రాయి ఒడ్డున విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఆమెకి ఏదో కనిపించింది. మొదట ఆమెనే నమ్మలేకపోయింది. ఎందుకంటే తనకు చాలా హెల్యూసినేషన్స్ రావడం కారణంగా తను మూడు సార్లు కళ్ళు రుద్దుకొని మరీ చూసింది, ఇది నిజమైన పడవ కాదా అని.
తర్వాత తను గ్రహించింది అది నిజమైన పడవని, అక్కడి నుంచి ఒక చిన్న దారి పైకి వెళ్తుంది అని. ఆమె అందులోకి ఎక్కింది. అక్కడ ఒక గుడిసె అంతే, ఇంకెవ్వరూ లేరు. ఆమె వేచి ఉంది. మరుసటి రోజు సాయంత్రం ముగ్గురు మనుషుల స్వరాలు విన్నది. మొదట వారు తనను చూసి భయపడ్డారు. ఎందుకంటే చాలా గాయాలతో, వాచిన కళ్ళతో ఒక తెల్లటి అమ్మాయిని చూసి వాళ్ళు దయ్యమనే భావించారు. అప్పుడు తను చిన్నగా చెప్పింది, నేను లాన్సా ప్లేన్ క్రాష్ సర్వైవర్ని, నా పేరు జూలియన్ అని తను స్పానిష్లో చెప్పింది. ఆ వ్యక్తులు షాక్ అయ్యారు. వార్తల్లో అయితే అందరూ చనిపోయారని విన్నారు. ఆమె ఒక్కరే సర్వైవర్. తన తల్లి కూడా బతకలేదని తెలిసి జూలియన్ చాలా బాధపడింది, చాలా చింతించింది. ఇకపోతే ఆ వ్యక్తులు ఆమెకి ఆహారము, బట్టలు, ఇతర సదుపాయాలను అందించి ఆమెను అక్కడి నుండి విమానం ద్వారా హాస్పిటల్కు తరలించారు. పదకొండు రోజుల మరణ యుద్ధం తర్వాత జూలియన్ సురక్షితంగా తిరిగి వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇన్వెస్టిగేటర్స్ తర్వాత కనుగొన్నారు, క్రాష్ తర్వాత పద్నాలుగు మంది దాదాపు బతికే ఉన్నారు. కానీ వారు రెస్క్యూ టీమ్స్ కోసం వేచి చూసి చనిపోవడం జరిగిందని వారు నిర్ధారించారు. జూలియన్ అయితే వేరు, తన జ్ఞానాన్ని, తన ధైర్యాన్ని, తల్లిదండ్రుల బోధనలను ఉపయోగించింది. చివరి శ్వాస వరకు ఆశ వదలలేదు. నేటికి రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఒకేళ్ల జూలియన్ జువాలజిస్ట్ గా పనిచేస్తూ Amazon అడవులను కాపాడుతుంది. మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కథ గుర్తు ఈ క మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఈ కథ గుర్తుంచుకోండి. ఎందుకంటే ఒక పదిహేడేళ్ల అమ్మాయి తన జీవితం కోసం ఇంత పోరాడగలిగితే మరి మనం ఎంత పోరాడాలి? మనం మన సమస్యలను కూడా ఎదుర్కొనగలం. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇటువంటి ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం నా నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.